ఎదుగుదల లోపాలు గల చిన్నపిల్లలకు ఫిజియోథెరపీ ద్వారా సరిచేసి మామూలు స్థితికి తీసుకురావచ్చునని డాక్టర్ అలివేలు, డాక్టర్ శేఖర్లు అన్నారు. సోమవారం నగరంలోని ఎన్జీఓ కాలనీ ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ పక్కన కేర్ ఫిజియోథెరపీ హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ సుబ్రహ్మణ్యంరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుట్టుకతో మానసికంగా పుట్టిన పిల్లలకు చిన్న వయసులోనే వారికి ఫిజియోథెరపీ ద్వారా మామూలు స్థితికి తీసుకురావచ్చని తెలిపారు. ప్రమాదంలో ఎవరైనా వారికి ఆపరేషన్ తర్వాత మామూలు స్థితికి తీసుకురావచ్చన్నారు. ఎవరైనా హాస్పిటల్కు రాలేని స్థితిలో ఉంటే వారికి ఇంటి వద్దనే ఫిజియోథెరపీ చేసే సౌకర్యం ఉందన్నారు. మా ఈ ఫిజియోథెరపీలో పుట్టుకతోనే అంగవైకల్యం లాంటి వారికి, చిన్న పిల్లలకు ప్రత్యేక క్లినిక్ నందు ఎదుగుదల లోపాలను సరిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరంలోని డాక్టర్లు, బంధుమిత్రులు హాజరయ్యారు.
పేరు అలివేలు. ఇది Care physiotherapy hospital, paediatric rehabilitation centre. ఈ క్లినిక్లో ముఖ్యంగా చిన్నపిల్లలకి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అంటే వాళ్ళు నార్మల్ లైఫ్ స్టైల్ వచ్చే విధంగా ఫిజియోథెరపీ, అలాగే ఆక్యుపేషన్ థెరపీ, వీటి ద్వారా వాళ్ళ నార్మల్ లైఫ్ స్టైల్ వచ్చే విధంగా ట్రీట్మెంట్ చేయబడుతుంది.
పుట్టుకతోనే అలా పుట్టిన పిల్లలు, పుట్టుకతోనే లోపాలు
పుట్టుకతోనే లోపాలున్న పిల్లలకి, మధ్యలో ఏవైనా ఇంజరీస్ వల్ల హ్యాండిక్యాప్డ్ అయిన వాళ్ళకి ఫిజియోథెరపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని ద్వారా జీవన విధానం అనేది సాధారణ స్థితికి అందరితో కలిసిపోయే విధంగా చేసేటట్టు ఈ ఫిజియోథెరపీ ఉపయోగపడుతుంది. ఇందులో పెద్దవాళ్ళకు కూడా ఫిజియోథెరపీ చేయబడుతుంది. మడమల నొప్పులు, కాళ్ళ నొప్పులు,
మేడం, ఏజ్ బార్ పర్సన్స్ అవకాశం కూడా ఉంది.
రాలేని పక్షంలో వాళ్ళకి ఇంటి దగ్గర సర్వీస్ చేయబడుతుంది.
రాలేని పేషెంట్లకు మనం అందుబాటులో ఉంటాం మేడం.
Okay madam.
ఈరోజు శ్రీమతి అలివేలు, శేఖర్ సీనియర్ ఫిజియోథెరపిస్టులు కేర్ ఫిజియోథెరపీ సెంటర్ను ఇక్కడ ప్రారంభిస్తున్న శుభ సందర్భంలో వారికి నా శుభాకాంక్షలు. అలివేలు గారు దీని చిన్నపిల్లల మీద పుట్టుకతో బుద్ధిమాంద్యం, ఆటిజం, ఫిజికల్లీ కొంచెం డిజేబుల్డ్ అనకూడదు వాళ్ళని, కొంత హైపర్ ఏబుల్డ్ వాళ్ళను నార్మల్ స్ట్రీమ్లో తీసుకొని రావడానికి ఒక్క ఫిజియోథెరపీలో ఒక వాళ్ళను నడిపించడమే కాదు, అన్ని విధాలుగా అంటే మామూలు పిల్లల మాదిరిగా రెగ్యులర్ స్కూల్స్కు వెళ్ళేదానికి చేయడానికి చాలా కష్టపడాలి. అది పర్సన్ టు పర్సన్ ఒక చైల్డ్కి కొన్ని గంటల పాటు ఒక థెరపిస్ట్ స్పేర్ చేయగలిగితేనే వాళ్ళను నార్మల్ స్ట్రీమ్ స్కూల్లోకి తీసుకురాగలము. అలాంటి ఇలా ఈ రీహాబిలిటేషన్ are physiotherapy సెంటర్ను స్టార్ట్ చేయడం అనేది గొప్ప సదుద్దేశంతో చేశారు వీళ్ళు. I wish them all success. And Alivelu, she worked almost ఒక 3 to 5 years కర్నూలులో ఒక ఫిజికల్లీ డిజేబుల్డ్ సెంటర్లో పనిచేసి బాగా అనుభవజ్ఞురాలు. వీళ్ళను కడప ప్రజలు ముఖ్యంగా ఇలాంటి autism, mild MR, physically disabled ఈ చిల్డ్రన్ ఉన్న తల్లిదండ్రులు ఉపయోగించుకొని వాళ్ళు మామూలు యథాస్థితికి రావడానికి వీళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకొని వీటిని వాళ్ళ పిల్లలను నార్మల్ స్ట్రీమ్లోకి తీసుకొని వచ్చేటట్టుగా చేసుకోవాలని ఆశిస్తూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Okay sir.
Okay sir.
Address మామూలుగా చెప్తాను.
Okay.
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ శేఖర్. ఇక్కడ మన ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ పక్కన పక్క వీధిలో, అంటే మసీదు పోయే రూట్లో ఫస్ట్ బిల్డింగ్లో ఒక ఫిజియోథెరపీ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇందులో పీడియాట్రిక్ కేసులు, especially cerebral palsy, delayed milestones, MR, autism లాంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయబడును. ఇందులో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా ట్రీట్మెంట్ అందించబడును. ఇది ఇక్కడ ఈ క్లినిక్ నందు ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో ఎదుగుదల లోపాలు ఉన్నప్పుడు వాటిని సరిచేయడము అనేది జరుగుతుంది. అలాగే ఈ పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి వారికి కూడా ఇక్కడ ఫిజియోథెరపీ చేయబడును. ఒకవేళ ఇక్కడికి రాలేని వారికి ఇంటి దగ్గరికి వచ్చి ఫిజియోథెరపీ చేయబడును.
మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే
ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ పక్క సందు, మసీదు రోడ్డు వస్తుంది. Phone number 9630 6305382893.
sir, number అనేది
So అందులో ఫస్ట్
ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ పక్క సందులో మొదటి బిల్డింగు. ఇది బాలు, 45 సెంటీమీటర్ల బాలు. ఇది చిన్నపిల్లలకి ఉపయోగిస్తారు అన్నట్టు. అది అలానే సెన్సరీ అంటే పిల్లలకి కొందరికి ఆటిజం లాంటి పిల్లలకి ఎలా ఉంటుంది అంటే కనుక ఆ పిల్లలు సరిగా అందరికీ అంటే వాళ్ళకి ఆ స్పర్శ కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి దాని ద్వారా సెన్సరీ మ్యాట్ ద్వారా ఆ స్పర్శకి, తర్వాత
చేయించడం వల్ల మళ్ళీ యాక్చువల్గా ఇదంతా ఫైన్ మోటార్ Gross motor system. Fine motor, gross motor అంటే చేతి వేలు, అరచేయి ఇది పూర్తిగా పనిచేయని వాళ్ళకి వీటి ద్వారా మనం ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ద్వారా అవి చేయించిన తర్వాత ఈ యాక్టివిటీస్ని 1కి 100 సార్లు రిపీటెడ్గా చేయించడం వల్ల హ్యాండ్ ఫంక్షన్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది.
చెప్పండి.
అలా రిపీటెడ్గా డైలీ చేయించడం ద్వారా కొద్ది నెలల తర్వాత ఆ ఫంక్షన్ అనేది నార్మల్ యాక్టివిటీ కింద వచ్చేస్తుంది. ఇది బ్యాలెన్సింగ్ కోసం.
ఇది మేడం, ఇది చెప్పండి.
ఇది అంటే షెడిలిటీ పైన ఇవన్నీ బ్యాలెన్సింగ్ వస్తున్నాయి.
విశ్వనాథ్.
సింగిల్ లెగ్ పైన నిలబడడం, ఇటుపైన ఇటుపైన. తర్వాత ఫుట్ స్టెప్స్ సరిగ్గా వేయలేరు కదా, ఇట్లా ఎడమ దూరం దూరంగా వేస్తూ ఉంటారు, క్రాస్ లెగ్ వేస్తూ ఉంటారు. అలాంటి వాటికి గేట్ ట్రైన్ చేయడం అన్నమాట వీటి ద్వారా.
అది మేడం.
ఇది కూడా బ్యాలెన్సింగ్ కోసం,
బ్యాలెన్సింగ్.
Balancing force
balancing back strengthening కూడా వస్తుంది.
balance force.
ఈ బాల్ పూల్ అనేది మరీ అంటే 1 ఇయర్ 2 ఇయర్ లోపల ఉంటారు కదా, వాళ్ళకి బాగా ఏడ్ చేస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళని మన థెరపీకి మౌల్డ్ అయ్యే విధంగా కొన్ని యాక్టివిటీస్ చేపిస్తుంటారు. అంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అనమాట ఆ బాల్ పూల్ అనేది.
ఓకే.
ఈ సెన్సరీ మ్యాట్ అనేది సెన్సరీ ఇష్యూస్ ఉంటాయి ఆటిజంలో. సెన్సరీ అంటే వాళ్ళకి స్పర్శ ఉండదు. దెబ్బలు తగిలి ఏదైనా గోడ కొట్టుకొని రక్తం కారుతున్నా కానీ వాళ్ళకి స్పర్శ ఉండదు అన్నమాట. తర్వాత వాళ్ళకే వాళ్ళకు సెల్ఫ్గా హార్మ్ చేసుకుంటుంటారు. అంటే ఏదైనా కోపం అయితే ఎవరైనా అరిచినా, లేకుంటే వాళ్ళకై వాళ్ళు ఒక ఫుడ్ నచ్చకపోయినా, డ్రెస్ నచ్చకపోయినా ఎవరిని ఏమన్నారు వాళ్ళకే వాళ్ళు కోరుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అట్లాంటి పిల్లలు, హైపర్ యాక్టివిటీ ఉన్న పిల్లల్ని ఈ సెన్సరీ బాల్ ద్వారా వాళ్ళని కంట్రోల్ చేస్తాం అన్నమాట. బెడ్షీట్తో లాక్ చేసి. ఈ